ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం లాలాపేట ప్రాంతంలో ఫ్రూట్ మార్కెట్ వ్యాపారస్తులను కలిసి వారి సమస్యలను తెలుసుకున్న గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే అభ్యర్థి మొహమ్మద్ నజీర్. ఈ సందర్భంగా నజీర్ మాట్లాడుతూ గుంటూరు నగరంలో చిరుపండ్ల వ్యాపారస్తులు సరైన వసతులు లేక ఇబ్బందులకు గురవుతున్నారని, వ్యాపారాలు చేసుకోవడానికి సరైన షాపులు లేక రోడ్లపై వ్యాపారం సాగిస్తున్నారని, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ముస్తఫా పది సంవత్సరాలుగా ఇటువైపు కన్నెత్తి చూసిందే లేదని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పండ్ల వ్యాపారస్తుల ఫ్రూట్ కాంప్లెక్స్ నిర్మిస్తామని తెలియజేశారు.
బయట కట్టి అందరికీ షాపులు ఉంటే వస్తారా?
మీకు అది బెనిఫిట్ బయటికి మేము తిరగబడ్డాం, ఆయన సైలెంట్ అయిపోయాడు. ఓకే
ఓకేనా జీవితం? పర్లేదు, ఏం ఇబ్బంది లేదు కదా, నేను ఇస్తాలే నా దగ్గర.
అంటే ఉంటే ఇస్తాను.
అరే ఏ ఎందుకు కొనుక్కోవడం కూడా కొనుక్కోకూడదా? ఏమో మామిడికాయలు కూడా తినకూడదా ఏంటి? ఎలక్షన్ గుర్తు పెట్టుకోకపోవడం అనేది లేదు.
ఒకసారి మాట్లాడండి బాలయ్య గారితో, అన్ని చేస్తాం మీకు.
ప్రెసిడెంట్ గారు బాలయ్య గారు, నసీర్ అన్న అంతే.
మీరు
చూస్తాం, మాట్లాడాను అంతా మీ సమస్యలది.
ఓకే సార్. అది
క్యా ఇస్లాం
గడ్డం గడ్డం రాంబాబు
తప్పకుండా అదే చెప్తున్నా,
జగను అంట్లు తోముకుంటాడు, ఇంట్లో ఫ్యామిలీలో నెట్టేశాడు.
జాగ్రత్త. ఇప్పుడు నువ్వు తొందరపడదు.
ఇలా నెట్టాడు ఎంతసేపు?
వీడియో
అందరికి చెబుతా, అసలు భయపడను, ఎవరికి భయపడను. పెద్ద పెద్ద రుస్తులు వచ్చినా భయపడను నేను. తెలుగుదేశం పార్టీ రావాలి అంతే.
చలో. ఎంపీ చంద్రశేఖర్ గారమ్మా, నా పేరు నసీర్, ఎమ్మెల్యే నుంచి ఉంటున్నాం, తప్పకుండా గుర్తుపెట్టుకోండి.
ఆ మనమే ఈసారి రౌడీయిజం వెళ్ళిపోవాలి, మంచోళ్ళు రావాలి.
లెక్క డెబ్బై ఐదు పర్సెంట్ మన బ్యాచ్.
మీ అందరికి మార్కెట్లో వాళ్ళందరూ నీకే ఓట్లు.
మొత్తం కలిపి నేను చెప్పాను వాళ్ళకి, మీకు ఎక్కడ గవర్నమెంట్ సైట్ ఉందో ఒకటి రెండు మూడు ఆప్షన్లు ఇచ్చి మీరు అందరూ సంతకాలు పెట్టి వస్తే బాబు గారి దగ్గరికి వెళ్ళి కూర్చోబెట్టి అక్కడ మీకు షాపింగ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం.
మీకు రోడ్డు మీద ఎన్ని రోజులు చేసుకుంటారమ్మా? వర్షం పడినా ఎండకైనా ఇబ్బంది అవుద్ది.
నీట్గా చేయించే షా ఫ్రూట్ మార్కెట్ చేపిస్తాను నేను
మూడు గంటలు వ్యాపారం చేసుకుంటే ట్రాఫిక్ వాళ్ళు క్లియర్ చేస్తారు. అట్లా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల మంది వ్యాపారస్తులు కూడా ఒక స్థలం చూసి మంచి షాపింగ్ కాంప్లెక్స్ లాగా కట్టుకుంటారు.
పొద్దున్న.
రైతు బజార్ చూసారుగా, వెజిటేబుల్స్ వాళ్ళకి ఎట్లా కట్టామో అట్లాగే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే కట్టాము కొల్లిసారదా మార్కెట్. అట్లాంటి మార్కెటే మీ ఫ్రూట్స్ వ్యాపారస్తులు కూడా కట్టించే కార్యక్రమం చేద్దామంటున్నారు ఎంపీ గారు. నేను మీరు ఈసారి తప్పకుండా మనందరం కలిసి తెలుగుదేశం పార్టీ ఎట్లాగో వేస్తారు. మీ బంధువులకి, మీ మిత్రులకి, మీ పక్కన ఉన్న వాళ్ళకి, వ్యాపారస్తులకి అందరికి చెప్పండి, గెలిపించండి. ఫ్రూట్స్ వ్యాపారం పెద్ద వ్యాపారస్తులు కష్టం
అయ్యా నమస్తే.
ఏలో ఏ పాంప్లెట్ పడో, పాంప్లెట్ ఇవ్వండి మీ చేతి. ఎన్నింటికి వస్తావు ఇక్కడికి? మూడింటికి వస్తావు. వచ్చి కొనుక్కుంటావా? కొనుక్కొని ఇక్కడే పెడు.
లేదు పొద్దున మూడింటికి వస్తావా?
మూడింటికి ఇక్కడ ఎట్లా ఉంటుందంటే సందడి మామూలుగా ఉండదు, హైటెక్ సిటీ లాగా ఉంటుంది ఇది.
మూడింటి
ఎర్లీ మార్నింగ్ మూడింటికి వచ్చి నైన్ వరకు సార్. ఇంక నైన్ దాటితే ఇంకా ట్రాఫిక్ వాళ్ళు కానీ మామూలుగా
నైన్
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
నైన్
ఇరవై సంవత్సరాల నుంచి.
తొమ్మిదింటికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తారా?
మేము పుట్టినప్పటి నుంచి చేస్తున్నాం మేము.
ఇంకా
లేదు,
మూడింటి నుంచి తొమ్మిదింటి వరకు మెయిన్
సిక్స్ అవర్స్ ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల కొంచెం.
ఈరోజు మన కోసం కొద్దిగా లేటుగా ఇచ్చేసారు సార్, మనందరం రెడీ చేసి ఇచ్చేసారు.
మీరు ఎంతమంది చేస్తారు?
ఎలా ఉంది, పర్వాలేదా?
మీరు ఎంతమంది చేస్తున్నారమ్మా అట్లా? దీనికే వేయాలా, మీతో పాటు అందరికి చెప్పాలా?
ఎంపీ గారు ఆయన, ఆయన ఎంపీ గారు నసీర్ గారు.
నేను ఎంపీ గారు, ఆయన ఎమ్మెల్యే అభ్యర్థి గారు.
అది
నేను ఇస్తాలే బండి, నా దగ్గర రా.
రండి సార్. ఇంకా
తేరి బోల్తానిగా ఖర్బూజా
రెండు.
మరి మంచి మంచి ఎల్లో ఉంది క్యారెట్,
తేరిజ్ గాడి. ఇతని పేరు ప్యారెట్ అండి.
వన్ టౌన్లో నసీర్ గారికి పూర్తిగా ఉండి మెజారిటీతో గెలుస్తారు మీరు ఆయన ఇద్దరు కలిసి.
ఒక మంచి ఆలోచనతో వచ్చాడు ఎంపీ గారు.
సరేనా? నేను చేయటానికే వచ్చా,
నేను మీరందరూ ఆదరించి ఈసారి గెలిపించండి. మీరు అనుకున్నటువంటి అన్ని విధాలుగా మేము చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
నాకు సాధ్యమైనంత వరకు చేస్తా.
అర్థమైందా? మాటలు కాదు, చేస్తాం.
మొత్తాన్ని తీసుకొస్తాం, చేస్తున్నాం.
రోడ్డు మీద ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు, మీకు ఎవ్వరు వచ్చి అడిగి ఏం చేసినా ఇప్పుడు దాకా ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ లాస్ట్ టైం మనకు నేను చెప్పా, గల్లాజీదేవ్ గారికి కూడా చెప్పా ఈ విషయం, కానీ ఆయన రా ఆ రోజు కుదరలేదు.
ఎవరు రాలా, ఎవరు రాలా మాకు.
ఇప్పుడు ఈ ఎంపీ గారు పూర్తిగా అవగాహన చేసుకుంటున్నాడు. మనందరం కలిసి చేపిద్దాం. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసు కదా, మీ పేటతో పాటు పక్కన పేటలో వాళ్ళని కూడా చేపించు.
చేపిద్దాం సార్. ఓకే సార్, మొత్తాన్ని కూడా.
ఫ్రూట్ మార్కెట్స్కి ఒక విశిష్టమైనటువంటి స్థానం ఉంటూ కాంప్లెక్స్లు నిర్మించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా పక్కనున్నటువంటి విజయవాడలో కూడా ఒక మంచి కాంప్లెక్స్ని ఏర్పాటు చేసి వందలాది మంది వ్యాపారస్తులకు అండగా ఆనాడు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ప్రయత్నం. కానీ పది సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ముస్తఫా గారు ఇటువైపు తొంగి చూసినటువంటి పరిస్థితి లేదు. కేవలం వ్యాపారస్తులకు ఇబ్బందే కాదు, ఇటు పక్క నుంచి ప్రయాణం చేసేటువంటి వందలాది మంది వాహనదారులకు కూడా ప్రతిరోజు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. స్కూల్కి వెళ్ళేటువంటి వాళ్ళు ట్రాఫిక్ సమస్యల్లో ఇరుక్కునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీని మీద ప్రతి ఒక్క వ్యాపారస్తుడిని కూడా వారితో కలిసి మాట్లాడి వారి సాధక బాధలను పూర్తిగా కనుక్కొని ఈరోజు నేను మా పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు దీని మీద పూర్తిగా రాబోయేటువంటి రోజుల్లో వారందరి ఆలోచనలు సూచనలు తీసుకొని ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో గుంటూరు నగరంలో ఇప్పటి వరకు ఎప్పుడు జరగనటువంటి విధంగా ఒక ఫ్రూట్ కాంప్లెక్స్ను నిర్మించేటువంటి క్రమంలో ముందుకు సాగుతామని, ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాపారస్తులు ఎవరైతే పళ్ళ వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకతాటి మీద ఒకే ఆలోచనతో ముందుకు సాగి తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఈ నగరంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగిరేసి తప్పకుండా వారికి కావాల్సినటువంటి సదుపాయాలను సమకూర్చేటటువంటి క్రమంలో ఒక అడుగు వేయాలని చెప్పి వీళ్ళందరినీ కూడా కోరడం జరిగింది.